నమస్తే, తేజ్ న్యూస్కి స్వాగతం. అంబేద్కర్ అభయ హస్తంపై రౌండ్ టేబుల్ సమావేశం విజయవంతం. కుత్బుల్లాపూర్ చేవెళ్ల ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అమలుకు డిమాండ్ చేస్తూ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో బొంకూరి సురేందర్ సన్ని అధ్యక్షతన రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కీలక తీర్మానాలు: అంబేద్కర్ అభయ హస్తం పథకం స్థానిక సంస్థల ఎన్నికలలోపు అమలు చేయాలి. ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల స్థలము, ఇరవై ఐదు లక్షలతో ఇళ్లు కల్పించాలి. గత ప్రభుత్వం డబ్బు ఫ్రీజింగ్ తొలగించి లబ్ధిదారులకు చెల్లించాలి. చేవెళ్ల డిక్లరేషన్లోని పన్నెండు అంశాలు వెంటనే అమలు చేయాలి. దళిత, గిరిజన, ఆదివాసీ నేతలు ప్రభుత్వానికి హెచ్చరించారు. అమలు జరగకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముచ్చపాగ నరసింగరావు, కండేలా వెంకటేష్, ఇటుక రాజు, జన్ను కనకరాజు, గంధం రాములు, గడ్డ యాదయ్య, ముంజగల్ల విజయ్ కుమార్, జవ్వాజి వెంకటేశ్వర ప్రసాద్, పినపాటి రజని, ఉప్పులేటి రాజేందర్, బొరిగి సంజీవ్, బేతి విజయ్ కుమార్, మంచేటి అంజన్న, లింగాల కరుణాకర్, ముచ్చపాగ శ్రీశైలం, రాగాల ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళు మినిస్టర్ గారికి దగ్గరగా ఉన్న, గవర్నమెంట్ కు దగ్గరగా ఉన్న, ఇది మన సామాజిక వర్గాలకు సంబంధించిన మీటింగ్ అని చెప్పి వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అనేక అనుమానాలు ఈ దళిత గిరిజన ఆదివాసీ జేఏసీ ఏర్పడుతుందని తెలిసినప్పటి నుంచి అనేక మందికి అనేక అనుమానాలు ఉన్నాయి. నేను చాలా వెరీ క్లియర్ గా ఒకటే ముక్కలో చెప్తా. ఈ బ్యాక్ బోన్ ఎవరు, వీళ్ళ వెనకాల ఎవరున్నారు, వీళ్ళ గాడ్ ఫాదర్ ఎవరు, వీళ్ళు బాస్ ఎవరు, వీళ్ళు ఏ విధంగా ఈ సంఘాన్ని ముందుకు తీసుకువెళ్తారని అనేకమైన అనుమానాలు ఉన్నాయి. It's very clear. మాకు ఏ విధమైన బ్యాక్ బోన్ లేదు, మాకు ఎవరు గాడ్ ఫాదర్ లేరు, మాకు ఎవరు బాస్ లేరు. మా బాస్ ఈ కరపత్రం, ఈ చేవెళ్ళ డిక్లరేషనే మా బాస్. దీనికోసమే మేము పనిచేస్తాం. మా బ్యాక్ బోన్ ఈ సమస్యను ఈ సమస్యను గ్రామ గ్రామాల్లో తీసుకెళ్లే ఈ నాయకులే మా బ్యాక్ బోన్, మా గాడ్ ఫాదర్. మా ప్రతి సమాచారాన్ని పత్రికా మిత్రులు, మీడియా మిత్రులు సమాజానికి తెలియజేస్తా తెలియజేయడానికి సహాయం చేసిన వీళ్ళే మా బ్యాక్ బోన్ అని చెప్పి తెలియజేస్తూ, ఈ చేవెళ్ళ డిక్లరేషన్ సాధించుకునేంత వరకు అనేక సంఘాలు మాకు కలిసి వస్తున్నాయి. మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ప్రభుత్వానికి దగ్గరగా ఉండే అనుకునే వాళ్ళు పరోక్షంగా సహకరించండి, లేదు మేము విభేదిస్తామన్న వాళ్ళు మాతోటి కలిసి చేయాలని చెప్పి కలిసి పనిచేయాలని అని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ నేను ముగిస్తాను అన్నాను. జై భీమ్.